కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి ద్వాదశంలో శుక్రగ్రహం మాత్రమే యోగిస్తోంది. శుక్రగ్రహం వల్ల ఆర్థిక అంశాలు కొంతవరకు బాగుంటాయి. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. సందర్భానుసారంగా పరిస్థితులను అర్థం చేసుకుంటూ కార్యాలను జాగ్రత్తగా పూర్తి చేయండి. శాంతచిత్తంతో ముందుకు సాగండి. అహాన్ని వీడి సద్భావనతో నిర్ణయాలు తీసుకుంటే మేలైన ఫలితాలు సాధించే అవకాశం కలుగుతుంది. ఎటువంటి సమస్య ఎదురవదు. ఉద్యోగంలో ఆటంకాలు ఎదురుకాకుండా వినయపూర్వకంగా సున్నితంగా సమాధానాలు ఇవ్వండి. ఎవరితోనూ ఎక్కువగా చర్చలు పెట్టవద్దు. అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించడం ద్వారా ఇబ్బందులు ఎదురవుతాయి. అధికారులతో, తోటివారితో ఘర్షణ వాతావరణం లేకుండా సున్నితంగా వ్యవహరించాలి. ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ఎంత సహనంతో ముందుకు సాగితే అన్ని శుభ ఫలితాలు వస్తాయి. అపార్థాలకు అవకాశం లేకుండా వ్యవహరించాలి. ఈర్ష్యాపరులు నిందలు మోపాలని చూస్తారు. ఓర్పుతో, సత్యనిష్టతో ధర్మబద్ధంగా ముందుకు సాగండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. వ్యాపారంలో కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తే ఏ సమస్య ఎదురవదు. ఆధ్యాత్మిక చింతనతో దైవ ధ్యానాన్ని చేస్తూ ముందుకు సాగండి. మిత్రుల సహకారంతో, కుటుంబ సభ్యుల సూచనలతో వారం చివరి భాగంలో పని పూర్తవుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
నవధాన్యం నవగ్రహాల పాదాల దగ్గర కొద్ది కొద్దిగా ఉంచి నమస్కారం చేయండి.